హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే, అర్లీ మార్నింగ్ 4:30కి లేస్తాను. లేచాక ఫస్ట్ రైస్ పెట్టేస్తాను. రైస్ పెట్టేశాక ఇంకా ఆవుల దగ్గరికి పోయి మేము వాటికి దానాగా అన్నం పెడతాం కదా, సో అన్నం వాటికి పెట్టి ఇంకా పాలు పిండుతాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి. అవి దానా తినే టైంలోనే నేను పొయ్యి కూడా ముట్టించేస్తాను అనమాట నీళ్ళు కాంచడానికి. ఇంకా పాలు తీసాక ఇంకా నా పాప కోసం పాలు కాంచి పక్కకు పెడతాను. తర్వాత ఇంట్లో వాళ్ళ కోసం కాఫీ చేసి పెడతాను. ఆ తర్వాత ఇంకా కర్రీ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. కర్రీ ఇంకా నా కూతురికి టిఫిన్ 6:40 లోపల తనని రెడీ చేయడం అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పాపని స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్తాను నేను కానీ మా ఇంట్లో ఎవరుంటే వాళ్ళు ఫ్రీగా. సో అలా వెళ్ళాక ఇంకా 7 to 8 లోపల సామాన్లు కడగడం, తిరిగి మళ్ళీ కసువులు ఊడ్చడం, ఇంకా 8:40 నుంచి ఆవుల దగ్గరికి మళ్ళీ వెళ్ళడం.